ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఇప్పటికీ అటెండర్ తిరుమలేష్ తీరు మారలేదు. జిల్లా అధ్యక్షుడు కేశవులు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అటెండర్గా విధులు నిర్వహిస్తున్న తిరుమలేష్ డాక్యుమెంట్ రైటర్లను దళారుదారులంటూ సంబోధించడం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని తిరుపతి జిల్లా డాక్యుమెంట్ రైటర్ల సంఘం అధ్యక్షుడు కేశవనాయుడు మండిపడ్డారు. మంగళవారం పట్టణంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ముందు కేశవనాయుడు మీడియాతో మాట్లాడుతూ అటెండర్ తిరుమలేష్ తిరుపతిలో విధులు నిర్వహిస్తున్నారని, ఇక్కడ కూడా డాక్యుమెంట్ రైటర్లపై దౌర్జన్యం చేస్తున్నారని గుర్తు చేశారు. డాక్యుమెంట్ రైటర్లు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్లవచ్చునని కోర్టు ఉత్తర్వులను మీడియా ముందు ప్రవేశపెట్టారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో లంచాల గురించి మాట్లాడాల్సిన అవసరం అటెండర్కి ఏం అవసరం అని మండిపడ్డారు. జిల్లా ఉన్నతాధికారులు అటెండర్ తిరుమలేష్పై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్యుమెంట్ రైటర్లు రమేష్, భాస్కరయ్య తదితరులు పాల్గొన్నారు.
నిజమే సార్, నిజమే సార్, నిజమే సార్. కోర్టే మాకు ప్రజలు పబ్లిక్తో సేవ చేసి అధికారులతో బాగుండమని చెప్పి ఇస్తే ప్రజలు మాకు ఏదైనా ఉంటే మేము చెడ్డ చేస్తే ప్రజలు చర్య తీసుకోవాలని ఉంది. అతనే సార్ మమ్మల్ని దళారులు అనడం ఏంది, లోపలికి రావద్దు అనడం ఏంది? దయచేసి మీకు మీరు కాన్ఫిడెన్స్లో ఉన్నారు, దయచేసి మా మా బాధను అర్థం చేసుకొని మేమైనా పొరపాటు చేస్తే మా మీద చర్యలు తీసుకోండి, అతని మీద చర్యలు తీసుకొని అతను ఏదైనా మంచి ఉన్నతాధికారి దగ్గర వేసేయండి. దయచేసి అతను డ్యూటీ చేయని వేసేయండి దయచేసి సార్. మాకు దీపావళి పండుగ చేసుకున్నట్టు చేయండి సార్.
సార్ ఒక్క నిమిషం. ఓకేనా? ఓకేనా? ఎవరు మాట్లాడదండి.
నేను డాక్యుమెంట్ రైటర్గా ముప్పై రెండు సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను. ఇంతవరకు మేము రాసిన డాక్యుమెంట్లలో ఒక చిన్న తప్పు కానీ పొరపాటు కానీ లేదు. అలా నేను చేసేదానివల్ల మా యూనియన్ వాళ్ళు నన్ను తిరుపతి జిల్లా ప్రెసిడెంట్గాను, స్టేట్ వాళ్ళు స్టేట్ స్టీరింగ్ కమిటీ మెంబర్గాను చేశారు. ఇది ఇలా ఉండంగా ఇతను తిరుపతిలో ఉన్నప్పుడు, తిరుమలేష్ అనే అటెండరు తిరుపతిలో ఉన్నప్పుడు మా వాళ్ళ పైన దౌర్జన్యాలు చేశాడు. ఏమని అడిగితే మేమే దౌర్జన్యం చేసినామంటాడు. నెక్స్ట్ కోర్టు కోర్టు ఉత్తర్వు ఉంది, ఏంది, డాక్యుమెంట్ రైటరు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులోకి పబ్లిక్తో పాటు రావచ్చు అని. నెక్స్ట్ ఇతనేమంటాడు, మీరు రాకూడదు, మీరు దళారులు అంటారు. మనం ఏదైనా ప్రశ్నిస్తే మమ్మల్ని ఎందుకు దళారి అంటారు, ఆ మాదిరి అనకూడదు కదా, మనం ఒక వ్యవస్థ కదా, మనకు ఒక కుటుంబం కదా అని అంటే మీరు రాకూడదు, నేను చెప్పిందే వేదం అని చెప్పి కనీసం పై అధికారుల మాట కూడా వినడు. ఎక్కడ ఉన్నా అతను ఎక్కడుంటే అక్కడ కాంప్లికేషన్. అది అడిగితే నేను దళితుణ్ణి, నేను మీ మీద కేసు పెడతాను అని ఒక బ్లాక్మెయిల్. అంటే మాలో దళితులు లేదా? మాకు సంఘాలు లేవా? మేము అతన్ని ఎవరు అడగలేక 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 అతన్ని వదిలేసి రెడ్డి దున్నపోతు మాకు తయారైపోయి వచ్చిన వాళ్ళందరినీ కుమ్ముతున్నాడు. దయచేసి మీరు మాకు షుగర్లు బీపీలు పెరిగిపోతుంది ఇతని మాటల వల్ల. మాకు గవర్నమెంట్ ఇది, అందులో మంచి గవర్నమెంట్ ఇది, మా రైటర్లకి మంచి ప్రాముఖ్యత ఇచ్చి ఈరోజు ప్రతి డాక్యుమెంట్ రైటరు ప్రజలకి సర్వీస్ చేస్తూ ఆన్లైన్ మొత్తం పీడిఎఫ్ కానీ స్లాట్ బుకింగ్ కానీ అన్నీ మేమే చేస్తున్నాం. ఇవన్నీ చేసి ప్రజలు ఏదన్నా ఫీజు ఇస్తే అది తీసుకుంటున్నాం. నువ్వు ఎందుకు వస్తున్నావు, నువ్వు రాకూడదు, నీకెవరు అధికారి ఇచ్చాడు అని అంటున్నారండి. ఎవరు అడగాలి దీన్ని? అధికారి చెప్తే అధికారి అయ్యో వారితో మేము పోవని అధికారి అంటున్నాడు. మేము ఎవరు చెప్పుకోవాలి? మా మీద ఈ దళిత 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 అని చెప్పి బ్లాక్మెయిల్ చేసేది కాకుండా మాలో కూడా దళితులు ఉన్నారు. మేము ఎప్పుడు చేయలేదే, మేము ఎప్పుడు లంచాలు తీసేయలేదే, ఆదాయం చేపిస్తున్నాం గవర్నమెంట్కి, ప్రజలకు సేవ చేస్తున్నాము. ఆ సేవ చేసిన దానికి మేము ఫీజు తీసుకుంటున్నాము. వాళ్ళకి ఫీజు ఇవ్వద్దండి, లంచాలు ఇవ్వద్దండి అని అతను ఇతను చెప్తాడు. అసలు లంచం మాట ఎందుకు ఎత్తాలి అతను? అతని డ్యూటీ ఏమి? రికార్డు భద్రపరిచి ప్రజలకు సేవ చేసే బాధ్యత నీది. ఒకవేళ మాలో ఎవరైనా తప్పు చేస్తే పై ఆఫీసర్లకి ఫిర్యాదు చేయండి. మమ్మల్ని టార్చర్ పెడుతున్నారండి. ఏదైనా చెప్తే మీ ప్రెస్ వాళ్ళని పిలిచేసి లేని పోని చెప్పేస్తాడు. మీరు ఈరోజు చూశారు, ఎవరినన్నా మాట్లాడిని నువ్వు ఏమి అని మాట్లాడతాడు. ఒక ఆఫీసర్ లేదు, ఒక పెద్ద లేదు, ఒక చిన్న లేదు. అతనికి ఏదో గవర్నమెంట్లో ఏదో పోస్ట్ వస్తే ఈ పోస్ట్కి వచ్చాడు. ఈ పోస్ట్కి వచ్చిన అతను ఎంత జాగ్రత్తగా ఎంత సర్వీస్ చేయాలి. మా మీద ఏదండి పడేది? మాకేమైనా గవర్నమెంట్ జీతం ఇస్తుందా? మేము సస్తే కానీ మా పిల్లలకి దిక్కు లేదు, పిల్లం బిడ్డలకి. వాళ్ళు సస్తే ప్రభుత్వం ఆదుకుంటుంది గవర్నమెంట్ ఎంప్లాయీకి, మాకు లేదు. మాకు ఏదన్నా ఆదుకుంటే ప్రజలు ఆదుకోవాలా. మమ్మల్ని ఏదైనా తిరస్కరించాలంటే ప్రజలు తిరస్కరించాలా. ప్రజలు మమ్మల్ని కోరుకున్నారు, కోర్టు మమ్మల్ని కోరుకునింది. ఇతను ఏందండి మమ్మల్ని టార్చర్ పెట్టేది? రైటర్ రాకూడదు, దళారులు, ఇవన్నీ దయచేసి అర్థం చేసుకొని అతన్ని పైన ఉన్నతాధికారులు చర్యలు తీసుకునేటట్టుగా మీరు తిరుమలేష్ అటెండర్ అతని పైన ఏదో చర్యలు తీసుకొని న్యాయం చేయండి.
తిరుమలేశ్వరం పైన.
మేము తప్పు చేసే కోసం మమ్మల్ని శిక్షించండి. అతను మాత్రం టార్చర్ అండి. నేను చంద్రగిరి నుంచి ఈడికి ఎందుకు రావాలండి? అతని వీడియోలు చూడండి, అతను పెట్టేటివే, మేం కాదు. అవి చూసి రాత్రి నుంచి నిద్ర కూడా పట్టలేదండి. ఆల్రెడీ షుగర్ పెరిగిపోయింది. అది మేమేదో ఇప్పుడు కనీసం రియల్ ఎస్టేట్ పడిపోయింటే మాకుండే పత్రాలు తలా పది రూపాయలు వాళ్ళు ఇచ్చింది తీసుకొని బతుకుతా ఉంటే ఈ టార్చర్ ఏంటండి మాకు? కంప్లైంట్ ఇస్తే సబ్ రిజిస్ట్రారే అంటున్నాడు.
అంచనానికి వెయ్యి రూపాయల లెక్కన ఐదు వందల లెక్కన మీరు బిల్ చేసి లోపల ఇస్తున్నారని ఒక ఆరోపణ సార్.
అది ఎంత అబద్ధాలండి. మీకు ప్రెస్ వాళ్ళకి ఒక మాట చెప్పాలండి, మేమేదో చెప్పేసినాం అనుకోని అతనేదో చెప్పాను అనుకుంటే ఏదో నిజం మీకు తెలుస్తుందండి. దయచేసి మీరు గమనించి మాకు న్యాయం చేయండి.